49వ అధ్యాయం. నామధారకుడు ఈ లీలలు విని పులకించిపోయి సిద్ధయోగి పాదాలు పట్టుకుని, మహాత్మా, శ్రీగురుని లీలలు వింటుంటే ఆయన సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమని రూఢి అవుతున్నది. కాని ఈ భూమ్మీద ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఆయన ఈ సంగమ క్షేత్రాన్నే ఎందుకు నివాసంగా చేసుకున్నారు? ఈ క్షేత్రం యొక్క విశేషమేంటో వివరించండి అని కోరాడు. అప్పుడా యోగి ఇలా చెప్పసాగారు. నాయనా, ఒక అశ్వినీ మాసంలో కృష్ణ చతుర్దశి నాడు ఈ గంధర్వపుర వాసులందరూ దీపావళి పండుగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు. ఆనాడు శ్రీగురుడు తమ శిష్యులందరినీ పిలిచి, మనమీనాడు త్రిస్థలి యాత్ర చేసి వద్దాము అన్నారు. అప్పుడు భక్తులు, స్వామి, అలా అయితే మేము యాత్రకు కావలసిన పదార్థాలన్నీ మూటకట్టుకుని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకుని వస్తాము అన్నారు. ఆ మాటలు విని స్వామి, అవన్నీ ఎందుకు? త్రిస్థలి మనకు దగ్గరలోనే ఉన్నది, ఎట్టి సన్నాహాలు అవసరం లేదు. కనుక మీరందరూ మీ మీ కుటుంబాలతో సహా మాతో కూడా రండి అని ఆదేశించారు. వెంటనే వారందరూ ఆయనతో కూడా సంగమ తీరానికి చేరి నదిలో స్నానాలు చేశారు. అప్పుడు స్వామి, నాయనలారా, ఈ సంగమ ప్రాంతమంతా ప్రయాగతో సమానమైన మహత్యం గలది సుమా. ఇచ్చటి షట్కుల తీర్థాన్ని మించినది మరొకటి లేదు. ఇది ప్రయాగను కూడా మించినది. ఈ భీమా అమరజా సంగమం గంగాయమునా సంగమంలా ఎంతో పవిత్రమైనది. ఇక్కడ స్నానం చేయడం వలన కలిగే పుణ్యం ఇంతింతని చెప్పనలవి కాదు. ఉత్తరవాహినిలో చేసిన స్నానం ఇంకా పుణ్యప్రదం. ఇక్కడ పవిత్రమైన తీర్థాలు 8 ఉన్నాయి. కాని వాటి గురించి ఎంతని చెప్పగలం అన్నారు. అప్పుడో భక్తుడు, స్వామి, ఇచ్చట నదికి అమరజ అన్న పేరు ఎలా వచ్చింది అని అడిగాడు. శ్రీగురుడు ఇలా చెప్పసాగారు. పూర్వమొకప్పుడు దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరిగింది. అందులో జాలంధరుడనే రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తున్నాడు. అప్పుడు ఇంద్రుడు మృత్యుంజయుడైన శంకరుణ్ణి దర్శించి, మహాదేవా, ఈ యుద్ధంలో దేవతలకు ఓటమి తప్పనట్లుంది. అదేమి చిత్రమో కాని రాక్షసుల దేహాల నుండి కారిన రక్తపు చుక్కల నుండి వేలాది రాక్షసులు పుట్టి ముల్లోకాలలోని దేవతలను సంహరిస్తున్నారు అని మొరపెట్టుకున్నాడు. వెంటనే రుద్రుడు పట్టరాని కోపంతో రాక్షసులపై యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. ఇంద్రుని ప్రార్థన మీదట ఆ యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించడానికి అమృతభాండం ప్రసాదించాడు. ఇంద్రుడు అది తీసుకుని వెళ్ళి చనిపోయిన దేవతల మీద చల్లగా వారందరూ జీవించారు. చివరికి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిగా భూమి మీద పడింది. అదే ఈ నది రూపంలో ప్రవహిస్తున్నది. అందుకే దీనికి అమరజ అనే పేరొచ్చింది.
అందువల్లనే సంజీవని వంటి ఈ నీరు సర్వపాపాలను నశింపచేయగలదు. ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అపమృత్యు భయముండదు. ఇది అన్ని బాధలను, వ్యాధులను, బ్రహ్మహత్యాది పాపాలను తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైనది. ఈ సంగమంలో వైశాఖ, కార్తీక, మాఘమాసాలలో యథావిధిగా ఉషఃకాలంలో స్నానం చేస్తే ఈ లోకంలో సుఖము, అటుపై మోక్షము కలుగుతాయి. అందుకు అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలోనూ, సంక్రమణ పర్వదినాలలోనూ, ఏకాదశి మొదలైన తిథుల్లోనూ ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది. ఈ అశ్వత్థ వృక్షం దగ్గరున్న మనోరథ తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి. భక్తితో అశ్వత్థ వృక్షాన్ని సేవించిన వారికి కలి ప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది. కారణం మేమందులో ఎల్లప్పుడూ ఉంటాము. అట్టి ఈ కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుణ్ణి పూజించి త్రయంబక మంత్రం పఠించాలి. శ్రీశైలంలో మల్లికార్జునుని వలె ఇక్కడ సంగమేశ్వరుడు స్థిరంగా ఉన్నాడు. ముందు నందీశ్వరునికి నమస్కరించి తరువాత శివునికి ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా 3 ప్రదక్షిణలు అయ్యాక ఎడమచేత్తో నందీశ్వరుని వృషణాలు స్పృశించి కొమ్ములపై బొటన చూపుడువేలు ఆనించి వాటి మధ్య నుండి శివలింగాన్ని దర్శించాలి. భక్తితో ఇలా చేస్తే అభీష్టాలన్నీ నెరవేరుతాయి. ఇక ఈ ఎదుటనే ఉన్న మహాతీర్థం సాక్షాత్తు వారణాసియే. అది నాగేశ్వరమనే గ్రామం నుండి ఇటుగా ప్రవహించినది. దీన్ని గురించి ఒక పురాణోపాఖ్యానమున్నది. పూర్వం భారద్వాజస గోత్రుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరం భక్తితో ఈశ్వరారాధన చేసి పూర్ణ విరాగి అయ్యాడు. అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతుండేది. ఆనంద పారవస్యంతో అతడు ఒళ్ళు మరిచి తిరుగుతుండేవాడు. లోకులు అతనికి దయ్యం పట్టింది కాబోలు అనుకునేవారు. ఒకనాడు అతని సోదరులు కాశీకి బయలుదేరుతూ తమ అన్నయ్య అయిన అతన్ని కూడా రమ్మని కోరారు. అతడు నవ్వి, కాశీ విశ్వేశ్వరుడు నా దగ్గరలోనే ఉండగా కాళ్ళీడ్చుకుంటూ ఎక్కడికో వెళ్ళడమెందుకు అన్నాడు. అలా అయితే మాకు చూపించగలవా అని అడిగారు. అతడు అందుకు అంగీకరించి సంగమంలో స్నానం చేసి ఈశ్వరుణ్ణి ధ్యానించి, వ్యోమకేశ, దీన్ని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించు అని ప్రార్థించగా అందరికీ అక్కడే వారణాసి కనిపించింది. ఆ కుండమే మణికర్ణిక అయ్యింది. ఈ నది ఉత్తరవాహిని అయ్యే చోట కాశీ ప్రకటమయ్యింది. అతని సోదరులిద్దరూ ఆశ్చర్యచకితులైనారు. తమ అన్న ఓ మహాజ్ఞాని అని తెలుసుకున్నారు.
అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తుండేవాడు. స్వామి అటు తర్వాత భక్తులకు పాప వినాశ తీర్థం చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు భస్మమవుతాయి అని చెబుతుండగా పూర్వాశ్రమంలో వారి సోదరి అయిన రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడకు వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది. అప్పుడు శ్రీగురుడు, అమ్మాయి, నీవు చేసిన పాపాల గురించి ఆలోచించావా అన్నారు. అప్పుడామె, స్వామి, నేను మూఢురాలిని, అజ్ఞానంలో నేను చేసిన పాపాల నుండి నన్ను మీరే రక్షించాలి అన్నది. అప్పుడు స్వామి, అమ్మా, నీ పాపాలు ఇప్పుడే అనుభవిస్తావా లేక మరుజన్మలో అనుభవిస్తావా అని అడిగారు. తనకు మరో జన్మ వద్దని ఇప్పుడే అన్నిటినీ అనుభవించి మిగిలిన జీవితం స్వామి సేవలో గడపగలనని చెప్పింది. వెంటనే ఆమె శరీరమంతా కుష్ఠువ్యాధితో నిండిపోయింది. నీవు నిత్యము పాపనాశ తీర్థంలో స్నానం చేస్తుండు, ఒక్కో స్నానానికి 7 జన్మల పాపం నశిస్తుంది అని చెప్పారు శ్రీగురుడు. అలా ఆమె ఆ క్షేత్ర మహత్యం తెలుసుకుని అక్కడే ఉండిపోయింది. స్వామి మా అందరికీ ఇచ్చట కోటి తీర్థం చూపించి, ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి. ఇక్కడ చేసిన స్నానానికి కోటి గోవుల దానమిచ్చిన ఫలితం ఉంటుంది. ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్ల ఫలితం ఉంటుంది. దీనికి అవతలనున్న రుద్రపాద తీర్థంలో గయలో లాగానే కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి అని చెప్పారు. తరువాత కేశవస్వామి దగ్గరున్న చక్రతీర్థంలో, కల్లేశ్వరుని దగ్గరున్న మన్మథ తీర్థంలో స్నానాల వల్ల జ్ఞానం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణమాసంలో అఖండ అభిషేకము, కార్తీక మాసంలో దీపోత్సవము చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది అన్నారు. అందరూ సంతోషించి స్వామి చెప్పిన విధంగా ఈ అష్టతీర్థాల్లోనూ స్నానం చేశారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.